ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ద్వ్యశీతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం అందరం 82వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధరస్థిత. కామేశ్వర ప్రాణనాడీ కృతజ్ఞ కామపూజిత శృంగారరస సంపూర్ణ జయ జాలంధరస్థిత. కామేశ్వర ప్రాణనాడి ప్రథమం, కృతజ్ఞ ద్వితీయం, కామపూజిత తృతీయం, శృంగారరస సంపూర్ణ చతుర్థం, జయ పంచమం, జాలంధరస్థిత షష్ఠం. షట్పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 6 పదాలు ఉన్నాయి. విశేషం ఏంటంటే ఇక్కడ ఈ నామాల్లో విశేషమైన నామం కామేశ్వర ప్రాణనాడి. ఎవరు కామేశ్వరులు? ధర్మబద్ధములైన కామములను అనుగ్రహించే కోరికలు, కామముల కోరికలు, ధర్మార్థ కామ మోక్షములు పురుషార్థములు, చతుర్విధ ఫల పురుషార్థములు. ధర్మ అర్థ కామ మోక్ష. ధర్మానికి ప్రథమ స్థానం ఇచ్చారు, మోక్షానికి చతుర్థ స్థానం ఇచ్చారు. అంటే ధర్మబద్ధములైన అర్థ సంపాదనములు, అర్థ అంటే ప్రయోజనాలు, ధర్మబద్ధంగా తమ ప్రయోజనాన్ని తాము పొందటం, ధర్మబద్ధమైన కోరికను పొందటం, ఆకలి వేసినప్పుడు ఆహారం తీసుకోవటం, దాహం వేసినప్పుడు పానీయం తీసుకోవటం, ప్రశాంతత స్థితిలో ఉన్నప్పుడు అమ్మవారిని ధ్యానించటం, అలసట కలిగినప్పుడు విశ్రాంతి తీసుకోవటం, ఇవన్నీ ధర్మబద్ధములైన కోరికలు. వంశాభివృద్ధి, గోత్రాభివృద్ధి ఇవన్నీ ధర్మబద్ధమైన కోరికలే పరిమితిగా ఉన్నప్పుడు. హద్దు దాటినటువంటి కోరికలు ధర్మబద్ధములు కావు. అంతే ఇక్కడ ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహించేవారు కామేశ్వర స్వామి. కామేశ్వర స్వామి యొక్క ప్రాణశక్తిని నియంత్రిస్తూ ఉండేవారెవరు? భవానీ, కామేశ్వరి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం. ఎన్నిసార్లు చెప్పుకున్నా ఆ విశేషమైన భావం ఇంకా గొప్పగా ఉంటుంది. శంకర్ల వారు అంత అద్భుతంగా అమ్మవారి యొక్క సౌందర్య లహరి తత్వాన్ని మొదటి శ్లోకంలోనే మనకు అనుగ్రహించారు. కామేశ్వర ప్రాణనాడి, జీవనాడి, జీవనాడి. ఆ అమ్మవారు తన యొక్క చైతన్యాన్ని, తన శక్తిని ఇచ్చారు కనుకనే కామేశ్వర స్వామి వారు అందరికీ ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహిస్తున్నారు. అలా అనుగ్రహించడానికి కావాల్సినటువంటి శక్తిని ఎవరిచ్చారు? శక్తి స్వరూపిణే. అంటే అమ్మవారిని ఎలా స్తుతించారు? కామేశ్వర స్వామి వారికి ప్రాణనాడి వంటిది, జీవనాడి వంటిది అమ్మవారు. ఇంకా కృతజ్ఞ, కృతం జానాతీతి కృతజ్ఞ, కృతం జానాతి ఇది కృతజ్ఞ. కృతం చేసిన పనిని, జరిగిన పనిని గుర్తుంచుకుంటూ ఉండాలి. మనం ఏ స్థానం నుంచి వచ్చాం, ఏ స్థానంలో ఉన్నాం, ఏ స్థానానికి వెళ్ళాలి. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళటమే మానవత్వం యొక్క లక్ష్యం. స్వార్థం దాటిపోవాలి, పరార్థానికి వెళ్ళాలి, పరార్థం దాటిపోవాలి, పరమార్థానికి వెళ్ళాలి. అటువంటి విశేషమైన తత్వాన్ని కృతం అనే మాటలో నిక్షిప్తం చేశారు దేవతలు, వ్యాసుల వారు. అటువంటి తత్వాన్ని అమ్మవారు అనుగ్రహిస్తారు కనుక కృతజ్ఞ, కృతం జానాతి ఇది కృతజ్ఞ. కృతజ్ఞతకు మనోభావం కూడా ఉంది. చేసిన మేలును జ్ఞాపకం పెట్టుకోవడం కృతజ్ఞత. కృతజ్ఞత దైవీ లక్షణం. దానికి వ్యతిరేకం కృతజ్ఞత. ఎవరు ఎన్ని ఉపకారాలు చేసినా గుర్తుంచుకోరు, మర్చిపోతుంటారు. వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పరు. వాడు కృతజ్ఞులు, మహాపాపాత్ములు. అటువంటి దోషం రాకుండా అమ్మవారు కాపాడుతారు కనుక కృతజ్ఞ. అటువంటి కృతజ్ఞతా శక్తిని మా అమ్మవారు మనకు గ్రహిస్తున్నారు. కృతజ్ఞతా రూపంలో మన అమ్మవారు మనలో ఉంటున్నారు. కామ పూజిత. ఎవరు కామ అంటే మన్మథుడు. మన్మథుడు అమ్మవారిని పూజిస్తుంటాడు. ఎందుకని? పరమేశ్వరుడు తన నిటలాగ్నితో దగ్ధం చేసినప్పుడు వాడికి దేహం పోయింది, భస్మరాశి అయిపోయాడు. రతీదేవి అమ్మవారిని ప్రార్థించారు, అమ్మా నా భర్తకు దేహం పోయింది, మీరే అనుగ్రహించాలి అంటే అమ్మవారు అభయప్రదానం చేశారు, నిరీక్షించు అన్నారు. పార్వతీ పరమేశ్వర కళ్యాణ సమయంలో రతీదేవి వెళ్ళి మళ్ళీ అమ్మవారిని ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు స్వామివారి యొక్క అనుమతితో చెప్పారు, నీ భర్త నీకు మాత్రమే దర్శనమిస్తాడు, ఇంకెవరికి దర్శనమాడు.
నువ్వు నీ భర్త అన్యోన్యంగా ఉండండి, రతీమన్మథులు మీకు మీరే సాటి అని అనుగ్రహించారు అమ్మవారు. అప్పటి నుంచి మన్మథుడు కూడా అమ్మవారిని పూజిస్తున్నాడు. రతీదేవి ఎప్పుడూ పూజిస్తూనే ఉంటారు, మన్మథుడు కూడా అమ్మవారిని పూజిస్తున్నాడు అప్పటి నుంచి. అంటే కామపూజిత. ఇంకొక అర్థం ఏంటంటే ధర్మపూర్వకములైన కామములన్నీ కూడా అమ్మవారి అనుగ్రహం పొందడానికి సాధనములను కూడా చెప్పచ్చు. శృంగారరస సంపూర్ణ రసాలు 9 రసాలు. శృంగారహాస్య కరుణ రౌద్ర వీర భయానకా బీభత్సాద్భుత జాంతాశ్చ రసానవ ప్రకీర్తితా అని శాస్త్రవచనం. శృంగారం, కరుణ, బీభత్సం ఇలాంటి రసాలు, క్రోధరసం, ఇలాంటి రసాల్లో ప్రధాన రసం శృంగార రసం. ఈ శృంగార భావన లేకపోతే గోత్రాభివృద్ధి, వంశాభివృద్ధి కలుగుతుందా మానవులకు? వాళ్ళ జాతి ఉన్నతంగా ఉన్నత స్థితిలోకి వస్తుందా? వాళ్ళ సంఖ్య పెరుగుతుందా? అంటే శృంగార భావన ఉండాలి, కానీ హద్దులో ఉండాలి. అటువంటి శృంగార రస సంపూర్ణ, శృంగార రస భావన పరిపూర్ణంగా ఉన్నది అమ్మవారిలో. ఆ అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారిని ఆరాధించే భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి ధర్మబద్ధమైన శృంగార భావన వాళ్ళను అనుగ్రహిస్తూ ఉంటుంది. అటువంటి శృంగార రస భావనను అమ్మవారు అనుగ్రహిస్తారు. జయా జయా జయతీతి జయా. అమ్మవారు ఎప్పుడు జయస్వరూపిణే. జయమంటే ఏమిటి? ధర్మస్య జయోస్తు, ధర్మస్య జయోస్తు, ధర్మానికి జయం కలుగుతుంది. అందుకోసమే కదా నిరాకార స్వరూపిణి ఒక ఆకారాన్ని సంతరించుకొని అష్టభుజి దుర్గా ఆరోపంతో రాక్షసులందరినీ సంహరించేశారు, జయం పొందారు. అంచేత అటువంటి జయస్వరూపిణి అమ్మవారు. జాలంధర స్థిత. 108 పీఠాలు ఉన్నాయి. మనకు అష్టాదశ పీఠాలే తెలుసు, కానీ అసలు 108 పీఠాలు ఉన్నాయని మనకు దేవీ భాగవతంలో చెప్పారు, మత్స్య పురాణంలో చెప్పారు, వివిధ పురాణాల్లో చెప్పారు. ఈ 108 పీఠాల్లో జాలంధర పీఠం చాలా విశేషమైనది. జాలంధర పీఠం. తులసి అనే ఒక భక్తురాలు ఉండేది. ఆ తులసి దేవి అమ్మవారి భక్తురాలు. ఆవిడ భర్త జలంధరుడు, మొట్టమొదటి మూర్ఖుడు, అజ్ఞానంతో ఉండేవాడు. తర్వాత తన భార్య యొక్క ప్రవర్తన చూసి అమ్మవారి అనుగ్రహంతో తన భార్య గొప్ప శక్తి స్వరూపిణిగా మారి ఉండటం చేత ఆమె యొక్క అనుగ్రహంతో అతను కూడా దివ్యానుగ్రహం, అమ్మవారి అనుగ్రహం పొంది భక్తుడుగా మారాడు. అతనిలో మూర్ఖత్వం, అజ్ఞానం, మోహం తొలగిపోయాయి.
దేవతల పట్ల అతనికి ఉండే ద్వేషం కూడా పోయింది. పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు ఇద్దరు అతనికి అతనిలో ఉన్న దుర్గుణాలను దగ్ధం చేసేసి అతనికి సద్గుణాలను ఇచ్చారు, పునర్జన్మ కలిగించారు. అప్పటి నుంచి అమ్మవారు భక్తుడయ్యాడు. ఆ అర్థం ఒకటి. జలంధర పీఠంలో అమ్మవారు ఉన్నారు కనుక జాలంధర స్థిత, జలంధర పీఠంలో ఉన్నారు. అటువంటి అమ్మవారికి నమస్కారం. ఓం ఐం హ్రీం శ్రీం కామేశ్వర ప్రాణనాడ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కృతజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కామపూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శృంగార రస సంపూర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం జాలంధరస్థితాయై నమో నమః. స్వస్తి.